హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు త్వరలో జరగబోయే ఏపీ గ్రూప్ 2 మెయిన్స్ పరీక్షలు మరియు కానిస్టేబుల్ మెయిన్స్ పరీక్షల కొరకు ఏపీ హిస్టరీ సబ్జెక్ట్ నుండి గత పరీక్షల్లో జరిగిన కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా మొదటి ప్రశ్న చూడండి. వెలనాటి పృథ్వీశ్వరుని పిఠాపురం శాసనంలో ప్రస్తావించిన సరస్సును గుర్తించుము. వెలనాటి పృథ్వీశ్వరుని పిఠాపురం శాసనంలో ప్రస్తావించిన సరస్సును గుర్తించుము. ఆన్సర్ కొల్లేరు సరస్సు. నెక్స్ట్ రెండవ ప్రశ్న, రాయచూరు అంతర్వేది ఏ నదుల సంగమంతో ఏర్పడినది? రాయచూరు అంతర్వేది ఏ నదుల సంగమంతో ఏర్పడినది? ఆన్సర్ చూడండి, అంతర్వేది అనగా రెండు నదుల కలయిక మధ్య ఉండే ప్రదేశాన్ని అంతర్వేది అంటారు. అయితే రాయచూరు అంతర్వేది అనేది ఏ రెండు నదుల సంగమంతో ఏర్పడినది అంటే ఆన్సర్ కృష్ణ మరియు తుంగభద్ర నదుల సంగమంతో ఏర్పడినది. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, మూడో ప్రశ్న, క్రింది వాటిలో పాతరాతి యుగానికి చెందిన చోటు ఏది? క్రింది వాటిలో పాతరాతి యుగానికి చెందిన చోటు ఏది అంటే ఆన్సర్ బిల్ల స్వర్గం. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, నాలుగో ప్రశ్న, క్రింది వాటిలో ఏది ఆంధ్రాలో తామ్ర శిలాయుగపు సాక్ష్యము? క్రింది వాటిలో ఏది ఆంధ్రాలో తామ్ర శిలాయుగపు సాక్ష్యము? ఆన్సర్ టెక్కలకోట. నెక్స్ట్ ఐదో ప్రశ్న, ఏ సాహిత్యంలో ఆంధ్రులను అందకర్తగా పేర్కొన్నారు? ఏ సాహిత్యంలో ఆంధ్రులను అందకర్తగా పేర్కొన్నారు? ఆన్సర్ బౌద్ధ మత సాహిత్యం. నెక్స్ట్ ఆరో ప్రశ్న, మ్యాకదోని శాసనం ఆధారంగా శాతవాహనులు బళ్ళారికి చెందిన వారని చెప్పింది ఈ క్రింది వారిలో ఎవరు? చూడండి, మ్యాకదోని శాసనం ఈ యొక్క ప్రశ్నపై ఈ యొక్క శాసనం ఆధారంగా మరో ప్రశ్న కూడా, శాతవాహనులు బళ్ళారికి చెందినవారు అని చెప్పి ఈ యొక్క మ్యాకదోని శాసనం బళ్ళారిలో ఉంది. సో ఆ విధంగా కూడా కర్ణాటకకు చెందిన సుక్తాంకర్ ఈ యొక్క శాసనం ఆధారంగా శాతవాహనుల యొక్క ఆరిజిన్ బళ్ళారి అని చెప్పి ఆయన వాదించడం జరిగింది, ఆయన యొక్క వాదన. సో అలా ప్రశ్న అడిగితే అది చూడండి, లేదంటే ఇక్కడ ప్రశ్న చూడండి, మ్యాకదోని శాసనం ఆధారంగా శాతవాహనులు బళ్ళారికి చెందినవారని చెప్పింది క్రింద వాటిలో ఎవరు అంటే అదే మీకు ఇప్పుడు చెప్పాను, ఎవరు అంటే విఎస్ సుక్తాంకర్. అదే ప్రశ్న.
మేకధోని శాసనం ఆధారంగా శాతవాహనులు బళ్ళారికి చెందినవారని చెప్పి విఎస్ సుక్తాంకర్ వాదన. నెక్స్ట్ ఏడో ప్రశ్న, గౌతమిపుత్ర శాతకర్ణి ఆధీనంలో ఉన్న అనూప అనే ప్రదేశపు రాజధాని పేరేమిటి? గౌతమిపుత్ర శాతకర్ణి ఆధీనంలో ఉన్న అనుప అనే ప్రదేశపు రాజధాని ఏమిటి? ఆన్సర్ మాహిష్మతి. నెక్స్ట్ తర్వాత ఎనిమిదో ప్రశ్న, క్రింది వారిలో జునాగర్ శాసనాన్ని విడుదల చేసినది ఎవరు? అదే జున్నార్ శాసనాన్ని విడుదల చేసినది ఎవరు? ఆన్సర్ ఆయమ్మ. నెక్స్ట్ తొమ్మిదో ప్రశ్న, చండ శాతకర్ణి యొక్క శాసనాన్ని గుర్తించము. చండ శాతకర్ణి యొక్క శాసనాన్ని గుర్తించము. ఆన్సర్ కొడవలి శాసనము. నెక్స్ట్ 10వ ప్రశ్న, ఏ ఇక్ష్వాక చక్రవర్తి శ్రీ పర్వతాధిపతి అని వర్ణించబడ్డాడు? ఏ ఇక్ష్వాక చక్రవర్తి శ్రీ పర్వతాధిపతి అని వర్ణించబడ్డాడు? ఆన్సర్ వీరపురుష దత్తుడు. చూడండి, 2017 గ్రూప్ 2 మెయిన్స్ పేపర్ ఇది. 11వ ప్రశ్న, క్రింది వాటిలో రుద్రపురుష దత్తుడు వేసిన శాసనం ఏది? క్రింది వాటిలో రుద్రపురుష దత్తుడు వేసిన శాసనం ఏది? ఆన్సర్ గురజాల శాసనము. 12వ ప్రశ్న, ఏ ప్రాంతంలో శాసనము చక్రవర్తి వివిధ వర్గాలకు సంస్థలకు ఇచ్చిన బహుళ దానాలను పేర్కొన్నది? ఏ ప్రాంతంలోని శాసనము చక్రవర్తి వివిధ వర్గాలకు సంస్థలకు ఇచ్చిన బహుళ దానాలను పేర్కొన్నది? ఆన్సర్ అల్లూరు శాసనము. నెక్స్ట్ 13వ ప్రశ్న, గోవర్ధనానికి చెందిన ఒక కార్మికుల శ్రేణిలో వృషభదత్తుడు 2000 కర్షాపనాలు జమ చేసినట్లుగా ఏ శాసనం పేర్కొన్నది? గోవర్ధనానికి చెందిన ఒక కార్మికుల శ్రేణిలో వృషభదత్తుడు 2000 కర్షాపనాలను జమ చేసినట్లుగా ఏ శాసనం పేర్కొన్నది? ఆన్సర్ నాసిక్ శాసనము. నెక్స్ట్ 14వ ప్రశ్న, క్రింది వాటిలో ఏ గ్రంథము స్త్రీల రచనలను కలిగి ఉన్నది? క్రింది వాటిలో ఏ గ్రంథము స్త్రీల రచనలను కలిగి ఉన్నది? ఆన్సర్ గాథా సప్తశతి. నెక్స్ట్ 15వ ప్రశ్న, యోగసార అనే గ్రంథాన్ని రచించినది ఎవరు? యోగసార అనే గ్రంథాన్ని రచించినది ఎవరు అంటే ఆన్సర్ ఆచార్య నాగార్జునుడు.
కొండకుందాచార్యుడు అనేవారు జైన మతాచార్యుడు, గుర్తుపెట్టుకోండి. చూడండి, ఇక్కడ కూడా కొన్ని గ్రంథాలు చూడండి. బృహత్కథ క్షమేంద్రుడు రచించాడు. కామసూత్రను వాత్సాయనుడు రచించాడు. గాథా సప్తశతిని హాలుడు రచించాడు. లీలావతి పరిణయాన్ని కుతూహలుడు రచించాడు. వీటికి రిలేటెడ్గా కూడా ప్రశ్నలు వస్తుంటే గమనించండి. గాథా సప్తశతి హాలా చక్రవర్తి, హాలా అంట హాలుడు రచించడం జరిగినది. లీలావతి పరిణయం కుతూహలుడు. వాత్సాయన చూడండి, వాత్సాయనుడు కామసూత్ర. బృహత్ కథామంజరి క్షమేంద్రుడు, గుర్తుపెట్టుకోండి క్షమేంద్రుడు. వీటికి రిలేటెడ్గా కూడా ప్రశ్నలు రావడం జరుగుతుంది, గమనించండి. సో నాసిక్ శాసనాన్ని వేయించింది ఎవరు అంటే గౌతమి బాలశ్రీ. బాలశ్రీ ఎవరి గురించి అంటే గౌతమిపుత్ర సాతకర్ణి యొక్క విజయాల గురించి తెలియజేస్తుంది. నెక్స్ట్ 16వ ప్రశ్న చూడండి. విప్పర్ల శాసనాన్ని విడుదల చేసిన తూర్పు చాళుక్య రాజు ఎవరు? విప్పర్ల శాసనాన్ని విడుదల చేసిన తూర్పు చాళుక్య రాజు ఎవరు అంటే ఆన్సర్ జయసింహ వల్లభుడు. నెక్స్ట్ 17వ ప్రశ్న. క్రింది రాజులలో త్రిపుర మత్స్య మహేశ్వర అనే బిరుదును ధరించిన వారు ఎవరు? చూడండి, క్రింది రాజులలో త్రిపుర మత్స్య మహేశ్వర అనే బిరుదును ధరించిన రాజు ఎవరు? ఆన్సర్ గుణగ విజయాదిత్యుడు. ఇతనిని గుణగ నెల్ల అని కూడా పిలుస్తాం. 18వ ప్రశ్న. తూర్పు చాళుక్యుల కాలంలో పొట్ల చెరువు దేనికి ప్రసిద్ధి చెందిన కేంద్రం? తూర్పు చాళుక్యుల కాలంలో పొట్ల చెరువు దేనికి ప్రసిద్ధి చెందిన కేంద్రం? ఆన్సర్ జైన మతం. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న 19వ ప్రశ్న. రాజరాజ నరేంద్రునిచే నందంపూడి గ్రామాన్ని దానంగా స్వీకరించిన వ్యక్తి? రాజరాజ నరేంద్రునిచే నందంపూడి గ్రామాన్ని దానంగా స్వీకరించిన వ్యక్తి ఎవరు? ఆన్సర్ నారాయణ భట్టు. నెక్స్ట్ 20వ ప్రశ్న చూడండి. కాకతీయుల గురించి తొలి ప్రస్తావన ఏ శాసనంలో ఉన్నది? కాకతీయుల గురించి తొలి ప్రస్తావన ఏ శాసనంలో ఉన్నది అంటే మాగల్లు శాసనంలో ఉంది. నెక్స్ట్ 21వ ప్రశ్న. కాకతీయులు ఏ ఆంధ్ర రాజవంశానికి సామంతులు? కాకతీయులు ఏ ఆంధ్ర రాజవంశానికి సామంతులు? ఆన్సర్ రాష్ట్రకూటుల యొక్క సామంతులు. నెక్స్ట్ 22వ ప్రశ్న.
1263లో గణపతి దేవుని క్రింది వారిలో ఎవరిని చూడండి, క్రింది వారిలో ఓడించినది ఎవరు? 1263వ సంవత్సరంలో గణపతి దేవుణ్ణి ఎవరు ఓడించారు? ఆన్సర్ పాండ్యులు. నెక్స్ట్, క్రింది వారిలో రాయ గజకేసరి అనే బిరుదు ధరించినది ఎవరు? రాయ గజకేసరి అనే బిరుదును ధరించినది ఎవరు? ఆన్సర్ రుద్రమదేవి. నెక్స్ట్ 24వ ప్రశ్న, ఏ జిల్లాలోని బౌద్ధ స్థావరంలో తాంబాయ దానము అనే పదము లభ్యమైనది? ఏ జిల్లాలోని బౌద్ధ స్థావరంలో తాంబాయ దానం అనే పదము లభ్యమైనది? ఆన్సర్ విశాఖపట్నం. నెక్స్ట్ 25వ ప్రశ్న, తొలి శాతవాహనుల చరిత్ర ఈ గ్రంథంలో తెలుపబడలేదు. తొలి శాతవాహనుల చరిత్ర ఈ గ్రంథంలో తెలుపబడలేదు. ఆన్సర్ గాథా సప్తశతి అనే గ్రంథంలో. మిగిలిన అన్ని గ్రంథాల్లో తెలుపబడినది. చూడండి, గాథా సప్తశతి శాతవాహనుల కాలం నాటిదే, కాకపోతే తొలి శాతవాహనుల చరిత్ర ఈ గ్రంథంలో తెలుపబడలేదు, అది గుర్తుపెట్టుకోండి. కథా సరిత్సాగరాన్ని రచించినది ఎవరు అంటే సోమదేవసూరి. చూడండి, ఇవన్నిట్లో ప్రతిష్టాన ప్రకల్ప, ద్వాత్రిమత్సుపాలక ఇవన్నీ కూడా ఉన్నాయి. నెక్స్ట్ 26వ ప్రశ్న, క్రింది వారిలో జినేంద్ర కళ్యాణ అభ్యుదయం అనే గ్రంథాన్ని రచించినది ఎవరు? జినేంద్ర కళ్యాణ అభ్యుదయం అనే గ్రంథాన్ని రచించినది ఎవరు? ఆన్సర్ అప్పయ్య ఆచార్య. చూడండి, అప్పయ్య ఆచార్య. 27వ ప్రశ్న, ఆంధ్ర శబ్ద చింతామణి వీరు రచించారని తెలుపబడుతున్నది. ఆంధ్ర శబ్ద చింతామణి వీరు రచించారని చెప్పబడుతున్నది. ఆన్సర్ నన్నయ్య. నెక్స్ట్ 28వ ప్రశ్న, రేకపల్లి ఏ రాజవంశానికి రాజధాని? రేకపల్లి ఏ రాజవంశానికి రాజధాని అంటే ముసునూరి రాజవంశానికి. నెక్స్ట్ 29వ ప్రశ్న, రాచూరు దుర్గ విబల అనే బిరుదు ధరించిన రెడ్డి రాజు ఎవరు? రాచూరు దుర్గ విబల అనే బిరుదు ధరించిన రెడ్డి రాజు ఎవరు? ఆన్సర్ ప్రోలయ వేమారెడ్డి. నెక్స్ట్ తర్వాత ప్రశ్న 30వ ప్రశ్న, నరసింహ పురాణం అనే గ్రంథాన్ని రచించినది ఎవరు? నరసింహ పురాణం అనే గ్రంథాన్ని రచించినది ఎవరు అంటే ఆన్సర్ ఎర్రన. నెక్స్ట్ తర్వాత ప్రశ్న 31వ ప్రశ్న, క్రింది వారిలో ఏ ఫర్గాటన్ ఎంపైర్ అనే గ్రంథాన్ని రచించినది ఎవరు? క్రింది వారిలో ఏ ఫర్గాటన్ ఎంపైర్ అనే గ్రంథాన్ని రచించినది ఎవరు? Answer Robert Sewell.
ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. Thank you friends, thank you, thank you to all. మన యొక్క ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you to all.